యెహెజ్కేలు నలభై ఏడు. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచుండెను. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మపు మార్గముగా నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మమునకు తోడుకుని వచ్చెను. నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను. ఆ మనుషుడు కొలనూలు చేతపట్టుకుని తూర్పు మార్గమున బయలువెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలోతుండెను. ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్లగుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ల లోతుండెను. ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి నీళ్లగుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకనూ వెయ్యి మూరలు కొలువగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాటా వీలు లేకుండా ఈదవలసినంత నీరుగల నది ఆయెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివి కదా అని చెప్పి నన్ను మరలా నది ఇద్దరికి తోడుకుని వచ్చెను. నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరుప్రక్కలా చెట్లు విస్తారముగా కనబడెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరబాలోనికి దిగి సముద్రంలో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచినీళ్లు అగును. వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్లా జలచరములన్నయూ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్లగును గనుక చేపలు బహువిస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. మరియు దాని యొద్ద ఏన్గెదీ పట్టణము మొదలుకొని ఏనెగ్లాయీము పట్టణం వరకును చేపలు పట్టువారు దాని ప్రక్కలు నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రంలోనున్నట్టు సకల జాతి చేపలను దాని యందు బహువిస్తారముగా నుండును. అయితే ఆ సముద్రపు వృద్ధ స్థలములను ఊబి స్థలములను ఉప్పుగలవై ఉండి బాగుకాకయుండును. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎన్నటికి రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెలనెలకు కాయలు కాయను. వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, సరిహద్దులను బట్టి ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల ప్రకారము మీరు స్వాస్థ్యముగా పంచుకొనవలసిన భూమి ఇది. యోసేపు సంతతికి రెండు భాగముల నీయవలెను. నేను ప్రమాణం చేసి మీ పితరులకు ఈ దేశం ఇచ్చితిని గనుక ఏమీయూ భేదము లేకుండా మీలో ప్రతివాడును దానిలో స్వాస్థ్యము నొందును. ఇలాగునది మీకు స్వాస్థ్యమగును. ఉత్తర దిక్కున సెదాదునకు పోవు మార్గమున మహాసముద్రం మొదలుకొని హెత్లోను వరకు దేశమునకు సరిహద్దు. అది హామాతునకును బేరోతాయినకును దమస్కు సరిహద్దునకును హమాతు సరిహద్దునకును మధ్యనున్న సిబ్రయీమునకును హవ్రాను సరిహద్దును ఆనుకొను మధ్యస్థలమైన హాజేరునకును వ్యాపించును. పడమటి సరిహద్దు హసరేనాను అను దమస్కు సరిహద్దు పట్టణము. ఉత్తరపు సరిహద్దు హమాతు, అది మీకు ఉత్తరపు సరిహద్దు. తూర్పు దిక్కున హవ్రాను దమస్కు గిలాదులకును ఇశ్రాయేలీయుల దేశమునకును మధ్య యొర్దాను నది సరిహద్దుగా ఉండును. సరిహద్దు మొదలుకొని తూర్పు సముద్రం వరకు దాన్ని కొలవవలెను. ఇది మీకు తూర్పు సరిహద్దు. దక్షిణ దిక్కున తామారు మొదలుకొని కాదేశునొద్దనున్న మెరీబా ఊటల వరకును నది మార్గమున మహాసముద్రమునకు మీ సరిహద్దు పోవును. ఇది మీకు దక్షిణపు సరిహద్దు. పశ్చిమ దిక్కున సరిహద్దు మొదలుకొని హామాతునకు పోవు మార్గం వరకు మహాసముద్రము సరిహద్దుగా ఉండును. ఇది మీకు పశ్చిమ దిక్కు సరిహద్దు. ఇశ్రాయేలీల గోత్రముల ప్రకారము ఈ దేశమును మీరు పంచుకొనవలెను. మీరు చీట్లు వేసి మీకును మీలో నివసించి పిల్లలు కనిన పరదేశులకును స్వాస్థ్యములను విభజించున్నప్పుడు ఇశ్రాయేలీలలో దేశమందు పుట్టిన వారికి ఆ పరదేశులను మీరు ఎంచవలెను. ఇశ్రాయేలు గోత్రికులతో పాటు తామును స్వాస్థ్యమునందునట్లు మీవలే వారును చీట్లు వేయవలెను. ఏ గోత్రములో పరదేశులు కాపురముందురో ఆ గోత్ర భాగములో మీరు వారికి స్వాస్థ్యమియ్యవలెను. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. యెహెజ్కేలు నలభై ఎనిమిది. గోత్రముల పేర్లు ఇవి. దానీయులకు ఒక భాగము, అది ఉత్తర దిక్కు సరిహద్దు నుండి హమాతునకు పోవు మార్గం వరకు, హెత్లోనునకు పోవు సరిహద్దు వరకును, హసరేనాను అను దమస్కు సరిహద్దు వరకును, హమాతు సరిహద్దు మార్గమున తూర్పుగాను పడమరగాను వ్యాపించు భూమి. దాని యొక్క సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా ఆషేరీయులకు ఒక భాగము, ఆషేరీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా నఫ్తాలీయులకు ఒక భాగము, నఫ్తాలీ సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా మనష్షేయులకు ఒక భాగము, మనష్షేయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా ఎఫ్రాయిమీయులకు ఒక భాగము, ఎఫ్రాయిమీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా రూబేనీయులకు ఒక భాగము, రూబేనీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా యూదావారికి ఒక భాగము.
యూదావారి సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా మీరు ప్రతిష్ఠించు ప్రతిష్ఠిత భూమి ఉండును. దాని వెడల్పు ఇరవై ఐదు వేల కొలకర్రలు. దాని నిడివి తూర్పు నుండి పడమర వరకు తక్కిన భాగంలో నిడివి వలనే ఉండును. పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండవలెను. యెహోవాకు మీరు ప్రతిష్ఠించు ప్రదేశము ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పును ఉండవలెను. ఈ ప్రతిష్ఠిత భూమి యాజకులదగును. అది ఉత్తర దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు, పడమటి దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, తూర్పు దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, దక్షిణ దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు ఉండవలెను. యెహోవా పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండును. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఏలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. ప్రతిష్ఠిత భూమి యందు లేవీల సరిహద్దు దగ్గర వారికి ఒక చోటు ఏర్పాటగును. అది అతి పరిశుద్ధముగా ఎంచబడును. యాజకుల సరిహద్దును ఆనుకుని లేవీలకు ఒక చోటు ఏర్పాటు చేయవలెను. అది ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండెను. దాని నిడివి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రలను వెడల్పంతయు పదివేల కొలకర్రలను ఉండును. అది యెహోవాకు ప్రతిష్ఠితమైన భూమి కనుక దానిలో ఏమాత్రపు భాగమైనను వారు అమ్మకూడదు, బదులుగా ఇయ్యకూడదు. ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను ఇతరులను అనుభవింపనియ్యకూడదు. ఇరవై ఐదు వేల కొలకర్రల భూమిని ఆనుకొని వెడల్పున మిగిలిన ఐదు వేల కొలకర్రలు గల చోటు గ్రామకంఠముగా ఏర్పరచబడినదై పట్టణంలోని నివేశములకును మైదానములకును అక్కరకు వచ్చును. దాని మధ్య పట్టణము కట్టబడెను. దాని పరిమాణ వివరం ఏదనగా ఉత్తర దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, దక్షిణ దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, తూర్పు దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, పడమటి దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు. పట్టణమునకు చేరిన ఖాళీ స్థలము ఉత్తరపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, దక్షిణపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, తూర్పు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, పడమటి తట్టున రెండు వందల యాభై కొలకర్రలు ఉండవలెను. ప్రతిష్ఠిత భూమిని ఆనుకుని మిగిలిన భూమి ఫలము పట్టణంలో కష్టం చేత జీవించే వారికి ఆధారముగా ఉండును. అది ప్రతిష్ఠిత భూమిని ఆనుకొని తూర్పు తట్టున పదివేల కొలకర్రలను, పడమటి తట్టున పదివేల కొలకర్రలను ఉండును. ఏ గోత్రపు వారైనను పట్టణములో కష్టం చేసి జీవించువారు దానిని సాగుబడి చేయుదురు. ప్రతిష్ఠిత భూమి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రలు చచ్చౌకముగా ఉండును. దానిలో నాలుగవ భాగం పట్టణమునకు ఏర్పాటు చేయవలెను. ప్రతిష్ఠిత స్థానమునకును పట్టణమునకు ఏర్పాటు చేయబడిన భాగమునకును ఇరుప్రక్కలనున్న భూమిని, అనగా తూర్పు దిశను ప్రతిష్ఠిత స్థానముగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను, పడమట దిశను గోత్రస్థానములుగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను గల భూమిని యానుకొను స్థానము అధిపతి దగును. ప్రతిష్ఠిత స్థానమును మందిరమునకు ప్రతిష్ఠింపబడిన స్థానమును దానికి మధ్యగా ఉండును. యూదావారి సరిహద్దునకును బెన్యామీనీయుల సరిహద్దునకును మధ్యగానున్న లేవీల స్వాస్థ్యమును పట్టణమునకు ఏర్పాటైన స్థానమును ఆనుకుని భూమిలో అధిపతి భూమికి లోగా ఉన్నది అధిపతి దగును. తూర్పున నుండి పడమటి వరకు కొలవగా మిగిలిన గోత్రములకు భాగములు ఏర్పాటగును. బెన్యామీనీయులకు ఒక భాగము, బెన్యామీనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా సిమియోనీయులకు ఒక భాగము, సిమియోనీయుల సరిహద్దును ఆనుకొని తూర్పు పడమరలుగా ఇస్సాకారీయులకు ఒక భాగము, ఇస్సాకారీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా జెబూలూనీయులకు ఒక భాగము, జెబూలూనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా గాదీయులకు ఒక భాగము. దక్షిణ దిక్కున తామారు నుండి కాదేశులోనున్న మెరీబా ఊటల వరకు, నది వెంబడి మహాసముద్రం వరకు గాదీయులకు సరిహద్దు ఏర్పడును. మీరు చీట్లు వేసి ఇశ్రాయేలీల గోత్రములకు విభాగింపవలసిన దేశము ఇదే, వారి వారి భాగములు ఇవే. ఇదే యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. పట్టణ స్థాన వైశాల్యత ఎంతనగా ఉత్తరమున నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము. ఇశ్రాయేలీల గోత్రపు పేళ్లను బట్టి పట్టణపు గుమ్మములకు పేళ్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టున రూబేనుదనియు యూదాదనియు లేవీదనియు మూడు గుమ్మములు ఉండవలెను. తూర్పు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున యోసేపుదనియు బెన్యామీనుదనియు దానుదనియు మూడు గుమ్మములు ఉండవలెను. దక్షిణ తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున సిమియోనుదనియు ఇస్సాకారుదనియు జెబూలూనుదనియు మూడు గుమ్మములుండవలెను. పడమటి తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున గాదుదనియు ఆషేరుదనియు నఫ్తాలిదనియు మూడు గుమ్మములుండవలెను. దాని కైవారము పద్దెనిమిది వేల కొలకర్రల పరిమాణము. యెహోవాయుండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు.